Hi, welcome to Naveen Tiktalker channel. ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ వీడియోను షేర్ చేస్తున్నాను రైతు సోదరులకు అందరికీ. ఈ యొక్క వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియోలో చాలా ఉపయోగకరమైనటువంటి సమాచారాన్ని నేను పొందుపరుస్తున్నాను. ఎందుకంటే మొక్కజొన్న చాలామంది ఈ మధ్యకాలంలో మొక్కజొన్న అనేది వేయడం ఎక్కువ అవుతుంది. మొక్కజొన్న పంట అనేది మన ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ కొన్ని రాష్ట్రాల్లో ఎక్కువగా పండిస్తున్నారు. ఇదంతా ఒకే ఫీల్డ్ చూడండి, ఒకే ఫీల్డ్. ఇది చూస్తేనేమో చాలా పైర చాలా బాగా కనపడుతుంది. ఇదే ఫీల్డ్లో ఈయనే పక్కనే అనమాట చూడండి, లోపం లోపం ఉన్నటువంటి మొక్కలు కనపడుతున్నాయి చూడండి. జింకును, మెగ్నీషియంను, సల్ఫర్ను, ఐరన్ లోపము, ఇటువంటి లోపాలు ఉన్నటువంటి మొక్కలు ఈయనే పక్కనే అనమాట. అంటే ఈ లోపం ఉన్నదంతా దాదాపుగా ఒక అర సెంటు లేదా సెంటులో ఉంటుంది. ఈ లోపం అనేది ఎందుకనేది కూడా చెప్తాను నేను ఈ వీడియోలో. ఇదే పక్కనే ఆనుకున్న ఉన్నటువంటి దాంట్లో ఎలాంటి లోపాలు లేకుండా చాలా బాగా ఉన్నాయి చూడండి. ఆకులు లేతగాను ఆకుపచ్చగాను బాగా ఎంతో బాగా ఏపుగా పెరగడం కూడా జరిగింది. దీనికి దీనికి చూసుకుంటే పెరుగుదలలో కూడా వన్ బై థర్డ్ తేడా ఉందన్నమాట ఈ లోపం ఉన్నందువలన. చూడండి, చాలా చిన్నగా ఉన్నాయి చెట్లు ఇవి, లోప లోపం ఉన్నటువంటివి చూడండి ఈ విధంగా చిన్నగా ఉన్నాయి. అంటే దీంట్లో అన్ని రకాల అటువంటి ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క రకమైన తెగులు వచ్చింది. ఒక దాంట్లో జింకు లోపం ఉంది, ఒక దాంట్లో మెగ్నీషియం లోపం ఉంది, ఒక దాంట్లో ఐరన్ లోపం ఉంది, ఒక దాంట్లో ఫాస్ఫరస్ లోపం ఉంది. చూడండి, ఈ నెలన్నీ ముదిరిపోయినాయి, కానీ పెరుగుదల మాత్రం లోపించింది. ఈ పక్కనే ఉన్నటువంటి వాటిలో మాత్రం ఎంతో బాగుంది జొన్న, మొక్కజొన్న మనకు చాలా బాగుంది. ఇది ఎందుకోసం వచ్చింది అంటే మనము యాజమాన్య పద్ధతుల్లోనే వీటిని సరి చేసుకోవాలి. ఏ విధంగా అంటే మనము మొక్కజొన్న నాటడానికి ముందు చివరి దుక్కులో భాస్వరం వేసుకుంటాం కదా, ఆటి వరకు ఓకే. కానీ కొన్ని పొలాల్లో నత్రజని లోపం ఉండి ఉంటుంది, కొన్ని పొలాలలో జింకు లోపం ఉండి ఉంటుంది, కొన్ని పొలాల్లో మెగ్నీషియం లోపము, ఈ విధంగా లోపాలు ఉండి ఉంటాయి. అవన్నీ మనం ఎప్పుడు చూసుకోవాలి అంటే భూ పరీక్షల ద్వారా చూసుకొని ఏది తగు తగు మోతాదుల్లో ఉంది లేదా అనేది మనం చేసుకొని వాటిని సరి చేసుకుంటే సరిపోతుంది. మనం మొక్క నాటిన తర్వాత ఇటువంటి లోపాలు వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే మనకు ఇరవై రోజుల్లోపు అట్లా కనిపించింది అంటే ఫస్ట్ సింగిల్గా ఏ లోపం అయితే కనిపించిందో ఆ లోపానికి స్ప్రే చేసుకోవాలి. జింకు లోపం కనిపిస్తే మనకు ఏరీస్ కంపెనీ వాళ్ళ దాంట్లో చలామిన్ అని అట్లా ఉన్నాయన్నమాట మందులు. చాలా కంపెనీలో చాలా రకాల మందులు ఉన్నాయి. అట్లా మనకు తెలిసిన మందులు మనం స్ప్రే చేసుకోవాలి. మెగ్నీషియం లోపం వస్తే మెగ్నీషియం సల్ఫేటు, ఆ విధంగా ఐరన్ లోపం వస్తే కూడా మనకు చాలా మందులు ఉన్నాయి. లేదు అనుకుంటే మనము తెగులు అనేది ఎక్కడో చోట కనిపిస్తుంది అన్నప్పుడు అయితే ఫార్ములా సిక్స్ అని దొరుకుతుంది. ఆ ఫార్ములా సిక్స్ను కనుక మనం పదహైదు నుంచి ఇరవై రోజుల్లోపు స్ప్రే చేసినామంటే ఈ ధాతు లోపాలు అనేటివి చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ధాతు లోపం వచ్చినటువంటి మొక్కలు చూడండి, పెరుగుదల లేదు, ఏమీ లేదు, ఎక్కడ ఉన్నది అట్లే ఉంది. నేను చేశానన్నమాట, దీనికి ఫార్ములా సిక్స్ కొట్టాను ఒకసారి.
ఫార్ములా సిక్స్ అనేది కొట్టిన తర్వాత పదహైదు ఇరవై రోజుల సమయంలో ఫార్ములా సిక్స్ కొట్టాను, స్ప్రే చేశాను. ఆ తర్వాత నెల నెల రోజుల సమయం వచ్చేసరికి పురుగు కూడా నాకు కత్తెర పురుగు మాదిరిగా కనపడతా ఉంటే ఏం చేశానంటే ఒకసారి ఇరవై ఐదు ఇరవై ఆరు రోజుల సమయంలో ఇమామెక్టిన్ బెంజెట్ అనేది మొక్కజొన్న సుడిలో వదిలాను అనమాట. పురుగు ఉధృతి అనేది కొంచెం తగ్గింది. మళ్ళీ తర్వాత ఒకవేళ కంకెళ్ళే టైం కూడా పురుగు కొట్టేది ఈ మధ్య అలవాటు అయిపోయింది బాగా. కాబట్టి నేనేం చేశానంటే క్లోరంతా నీలిబోల్ అంటే కొరాజెన్ గుళికలను కూడా సుడిలో వేయించాను. సుడిలో వేయించడం వల్ల నా యొక్క పంట అనేది ఎంత బాగా ఎంత చాలా బాగా ఉందో చూడండి, ఇంత నీట్గా ఉందన్నమాట. ఇదంతా ఒకే ఫీల్డ్ ఎకరన్నర పొలంలో. ఈ ఒక్క సెంటు అర సెంటు నేను ఎందుకు వదిలిపెట్టానంటే ఈ వీడియో రైతు సోదరులకు చేసి చూపించడం కోసం మాత్రమే వదిలిపెట్టాను. ఈ విధంగా చేయడం వలన ఏమైందంటే చూడండి, ఈ విధంగా నేను చర్యలు చేపట్టడం వలన నా యొక్క మొక్కజొన్న పంట అనేది కూడా మనకు నా యొక్క మొక్కజొన్న పంట అనేది కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇంకా ఇప్పుడు తురాయలేసి కం కంకులు వచ్చాయన్నమాట. కంకులు చూడండి, కం కంకి కూడా స్టార్ట్ అవుతుంది చూడండి, ఎంత బాగా కంకులు వస్తున్నాయో. ఇది అండి. ఈ విధంగా నేను సస్యరక్షణ చేయడం వలన నా యొక్క పంట అనేది గత సంవత్సరం కూడా ఒక ఎకరా వచ్చేసి ముప్పై ఏడు క్వింటాల దిగుబడి నేను తీసుకున్నాను. మా పొలాలు అయితే బరక పొలాలు లేండి, అంటే ఒక రోజు రెండు రోజులు వర్షం లేకపోతే ఎండిపోతాయి అన్నమాట. అలాంటి పొలాలు మావి. ఏదేమైనప్పటికీ రైతు సోదరులు గమనించండి, మనము తెగులు వచ్చినా ఏమొచ్చినా సరే నివారణ చర్యగా ముందుగానే గమనించి చర్యలు తీసుకుంటే దిగుబడి అనేది ఎకరాకు ముప్పై క్వింటాల అవతలే మనం మొక్కజొన్న తీసుకోవచ్చు. చూడండి చూడండి ఎంత బాగుందో. ఈ వీడియోను స్కిప్ చేయకుండా మొత్తం చూసేసి మీరు పది మందికి షేర్ చేయండి, యాజమాన్య పద్ధతులను పాటించండి. ఇంకా మీకోసం నేను మంచి మంచి వీడియోలు కూడా చేస్తాను. నా వీడియోలను ఎంతోమందికి మీరు పంపించగలరని ఆశిస్తున్నాను. నమస్తే రైతు సోదరులందరికీ నమస్తే.